Hi, I'm Ramesh, registered pharmacist. ఈ వీడియోలో UNWANTED-KIT, ఈ UNWANTED-KIT ఎందుకు ఉపయోగిస్తారు అనేది ఈ వీడియోలో చెప్తాను. ఈ UNWANTED-KIT early స్టేజ్లో, ఫస్ట్ స్టేజ్లో pregnancy తీసివేయడానికి, ఫస్ట్ స్టేజ్లో అబార్షన్కి ఈ UNWANTED-KIT అనేది ఉపయోగిస్తారు. అయితే ఈ UNWANTED-KIT అనేది ఎట్లా ఉపయోగించాలి, ఇది ఎవరికి యూజ్ అవుతుంది, దీంట్లో ఈ కిట్లో ఉండే మెడిసిన్స్ ఏంటి, వీటి డోసేజ్ ఎలా వేసుకోవాలి, ఇది ఎన్ని వారాల pregnancy తీసివేయడానికి ఉపయోగపడుతుంది, దీని మెకానిజం ఆఫ్ యాక్షన్ ఏంది, ఇది మన బాడీలో ఏ విధంగా వర్క్ చేస్తుంది, దీని సైడ్ ఎఫెక్ట్స్ ఏందనేది ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ వన్, ఇది ఎవరికి ఉపయోగపడుతుంది అంటే మ్యారీడ్ కపుల్స్, వివాహమైన దంపతుల్లో pregnancy వచ్చి అప్పుడే పిల్లలు వద్దు, గ్యాప్ తీసుకుందాం అనుకున్న వాళ్ళకి ఈ కిట్ ఉపయోగపడుతుంది. ఇంకా వివాహం అయ్యి పిల్లలు ఉండి అనుకోకుండా pregnancy వచ్చి పిల్లల మధ్య గ్యాప్ తీసుకుందాం అనుకున్న వాళ్ళకి ఈ కిట్ అనేది ఉపయోగపడుతుంది. ఇంకా అన్మ్యారీడ్ కపుల్స్, వివాహం కాని లవర్స్ మధ్య pregnancy వచ్చినప్పుడు ఎర్లీ స్టేజ్లో, తొలి దశలో ఈ pregnancy తీసివేయటానికి ఈ కిట్ అనేది ఉపయోగపడుతుంది. సెకండ్, ఈ కిట్లో ఉండే మందులు ఏంటి, వాటి డోసేజ్ ఎంత ఉంటుంది, వీటి డోసేజ్ ఎలా వేసుకోవాలి అనేది చూస్తే ఈ కిట్లో 5 ట్యాబ్లెట్స్ ఉంటాయి. ఈ 5 ట్యాబ్లెట్లో ఫస్ట్ ట్యాబ్లెట్ మీఫెప్రెస్టోన్ 200 mg ఉంటుంది. కింద 4 ట్యాబ్లెట్లు మీసోప్రోస్టాల్ 200 mg ఉంటుంది. ఫస్ట్ ట్యాబ్లెట్ మీఫెప్రెస్టోన్ 200 mg. ఈ ట్యాబ్లెట్ ఫస్ట్ ప్రొజెస్ట్రాన్ హార్మోన్ అనేది బ్లాక్ చేస్తుంది. ఈ ప్రొజెస్ట్రాన్ హార్మోను పిండానికి అవసరమైన ఫుడ్, ఆహారాన్ని అందిస్తుంది. ఎప్పుడైతే ఈ ప్రొజెస్ట్రాన్ హార్మోన్ బ్లాక్ అవుతుందో ఈ పిండానికి అనేది ఫుడ్ అందక ఈ పిండం అనేది చనిపోతుంది ఫస్ట్. నెక్స్ట్ మీసోప్రోస్టాల్ 200 mg. ఈ 4 ట్యాబ్లెట్స్ ఏంటంటే ఈ చనిపోయిన పిండాన్ని బయటికి పంపించడానికి, పుషింగ్ చేయటానికి అనేది యూజ్ అవుతాయి అన్నమాట.
ఇదే బ్రాండ్ వాడాలనేమి లేదు, ఇది మ్యాన్కైండ్ వాడిది. ఇంకా అదర్ బ్రాండ్స్ కూడా వాడవచ్చు. మెడిసిన్ సేమ్ ఉంటే చాలు.
నెక్స్ట్ దీని డోసేజ్ ఎలా వేసుకోవాలి అనేది చూస్తే కొన్ని మెథడ్స్ చెబుతాను. మీకు నచ్చిన ఆ మెథడ్స్లో ఈ ట్యాబ్లెట్స్ మీరు వేసుకోండి. ఈ ఫస్ట్ మెథడ్ 1లో ఫస్ట్ ట్యాబ్లెట్ మార్నింగ్ అన్నం తిన్న తర్వాత 9ంటికి ఒక ట్యాబ్లెట్ వేసుకొని, సెకండ్ ట్యాబ్లెట్ 48 అవర్స్ ఆగిన తర్వాత సెకండ్ ట్యాబ్లెట్ వేసుకోండి. అంటే 48 అవర్స్ అంటే మీరు ఫస్ట్ డే 9కి ట్యాబ్లెట్ వేసుకుంటే ఆ డే మొత్తం కంప్లీట్ అవడానికి 13 గంటలు పడుతుంది. ఆ ఫస్ట్ డే ఒక రోజు అవుతుంది. సెకండ్ డే 24 అవర్స్, 24 గంటలు అయిపోయిన తర్వాత ఇంకో రోజు కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ డే థర్డ్ డే 11:00కల్లా 48 అవర్స్ అనేది కంప్లీట్ అవుతుంది. మీరు సెకండ్ ట్యాబ్లెట్ మూడో రోజు మధ్యాహ్నం 12కి కానీ 1ంటికి కానీ ఫుడ్ తిని ఒకటి వేసుకోండి. థర్డ్ది మూడో ట్యాబ్లెట్ సాయంత్రం 6 to 8 hours లోపు మూడో ట్యాబ్లెట్ వేసుకోండి. థర్డ్ ట్యాబ్లెట్ కంప్లీట్ అయిన తర్వాత 12 అవర్స్ తర్వాత కానీ నెక్స్ట్ డే కానీ సెకండ్ రెండు ట్యాబ్లెట్లు ఫోర్త్ ఫిఫ్త్ ట్యాబ్లెట్స్ వెజైనాలో ఇన్సర్ట్ వెజైనాలో పెట్టుకోవచ్చు. ఇది ఫస్ట్ మెథడ్. సెకండ్ మెథడ్, ఈ సెకండ్ మెథడ్లో సేమ్ ఫస్ట్ మెథడ్లో యూజ్ చేసినట్లు మార్నింగ్ ఫుడ్ తిన్న తర్వాత 9కి ఫస్ట్ ట్యాబ్లెట్ వేసుకుని మళ్ళీ 48 అవర్స్ ఆగిన తర్వాత సెకండ్ ట్యాబ్లెట్ అనేది నాలుక కింద పెట్టుకొని సప్పరించాలి. థర్డ్ ట్యాబ్లెట్ సాయంత్రం నాలుక కింద పెట్టుకొని సంప్రదించాలి. పొద్దున సాయంత్రం ఈ రెండు ట్యాబ్లెట్లు సెకండ్ థర్డ్కి ఫోర్త్కి 12 అవర్స్ గ్యాప్ ఇచ్చి, అంటే ఒకరోజు ఆగినా పర్లా గ్యాప్ ఇచ్చిన తర్వాత fourth tablet same second third ఎట్లా వాడామో అట్లానే ఫోర్త్ ఫిఫ్త్ నాలుక కింద పెట్టుకొని సప్పరించండి మార్నింగ్ ఈవినింగ్. ఈ ఫస్ట్ మెథడ్ సెకండ్ మెథడ్ సరైన ఎక్సలెంట్ మెథడ్స్ అనమాట. ఎక్కువ పర్సెంట్ అబార్షన్ అవడానికి 100% అవకాశం ఉంటుంది. Next third method. ఈ థర్డ్ మెథడ్లో ఫస్ట్ మెథడ్లో యూజ్ చేసినట్లే ఫస్ట్ ట్యాబ్లెట్ యూజ్ చేసి 48 అవర్స్ ఆగిన తర్వాత సెకండ్ ట్యాబ్లెట్ ఫుడ్ తిన్న తర్వాత వేసుకొని మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ అరగంట గ్యాప్ ఇచ్చి థర్డ్ ట్యాబ్లెట్ వేసుకోవాలి. మళ్ళీ సాయంత్రం అదే డేలో ఫోర్త్ ట్యాబ్లెట్ వేసుకొని ఒక అరగంట గ్యాప్ ఇచ్చి ఫిఫ్త్ ట్యాబ్లెట్ వేసుకోవాలి. ఫోర్త్ మెథడ్, ఈ ఫోర్త్ మెథడ్లో first tablet same first method లాగే యూజ్ చేయాలి. మళ్ళీ 48 అవర్స్ ఆగిన తర్వాత ఈ 4 ట్యాబ్లెట్లు ఏంటంటే వెజైనాలో ఇన్సర్ట్ చేయాలి. సెర్విక్స్ దాకా వెళ్ళేటట్లు ఆ వెజైనాలో ఏంటంటే ఈ 4 ట్యాబ్లెట్లు పెట్టుకోవాలి. ఫిఫ్త్ మెథడ్, ఈ ఫిఫ్త్ మెథడ్లో ఫస్ట్ ట్యాబ్లెట్ ఫస్ట్ మెథడ్ లాగే వేసుకోవాలి. మార్నింగ్ ఫుడ్ తీసుకున్న తర్వాత 9కి వేసుకొని 48 అవర్స్ ఆగిన తర్వాత సెకండ్ ట్యాబ్లెట్ వేసుకోవాలి. సెకండ్ ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత 12 అవర్స్ 12 గంటలు ఆగి లేదా ఒక రోజు ఆగి థర్డ్ ట్యాబ్లెట్ వేసుకోవాలి, మూడో ట్యాబ్లెట్ వేసుకోవాలి. ఈ థర్డ్ ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత మళ్ళీ 12 గంటలు గ్యాప్ ఇచ్చి లేదా ఒక రోజు గ్యాప్ ఇచ్చి ఫోర్త్ ట్యాబ్లెట్ నాలుగో ట్యాబ్లెట్ వేసుకోవాలి. మళ్ళీ 12 అవర్స్ కానీ ఒక రోజు గ్యాప్ ఇచ్చి ఫిఫ్త్ ట్యాబ్లెట్ వేసుకోవాలి. ఈ ఫిఫ్త్ మెథడ్లో అబ్జార్ప్షన్ రేట్ అనేది చాలా లేట్గా ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఈ 5 మెథడ్లో ఫస్ట్ మెథడ్ కానీ సెకండ్ మెథడ్ కానీ యూజ్ చేయండి.
మీరు ఈ కిట్ అనేది స్టార్ట్ చేస్తే కన్ఫామ్గా ఈ 5 ట్యాబ్లెట్లు వేసుకోవాలి. మీరు ఫస్ట్ ట్యాబ్లెట్ వేసుకున్న 48 అవర్స్లో బ్లీడ్ అవుతుంది, బాగా బ్లీడ్ అవుతుంది. ఆ బ్లీడ్ చూసి భయపడిపోయి ఈ 4 ట్యాబ్లెట్లు వేసుకోకుండా వదిలేయకూడదు. కన్ఫామ్గా ఈ 4 ట్యాబ్లెట్లు వేసుకోవాలి. మీరు ఈ కిట్ మొత్తం యూజ్ చేసి అయిపోయిన తర్వాత 3 to 6 అవర్స్లో మొత్తం అబార్షన్ అనేది కంప్లీట్ అవుతుంది. థర్డ్ పాయింట్ ఏంటంటే, ఇది ఎప్పుడు ఏ టైంలో వాడాలి, ఎన్ని వారాల గర్భం ఉన్నప్పుడు తీసివేయటానికి ఈ కిట్ ఉపయోగపడుతుంది అంటే, గర్భం ఏజ్ అంటే 50 రోజులు నుండి 7 వారాలు లోపు ఉన్నప్పుడు మాత్రమే ఈ కిట్టు 100% వర్క్ అవుతుంది. అంటే ఒక వారం తక్కువ 2 నెలలు ఉంటే 100% వర్క్ అవుతుంది. 8 వారాలు అంటే 50కి 50% ఉపయోగపడుతుంది. 3 మంత్ లోపు అంటే
3 నెలల లోపు ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ కిట్ ఉపయోగపడుతుంది.
అయితే ఇక్కడ ఎన్ని వారాల గర్భంతో ఉన్నారు అనేది ఎలా తెలుసుకోవాలి అంటే, ఒక స్త్రీకి ఏంటంటే ఒక నెలలో పీరియడ్స్ అనేది స్టార్ట్ అయ్యి 5 డేస్ ఉండి మళ్ళీ నెక్స్ట్ మంత్లో అవే డేట్స్లో పీరియడ్స్ అనేది వచ్చి 5 డేస్ ఉంటాయి. ఈ 5 డేస్ మధ్యలో బ్లీడింగ్ అనేది స్టార్ట్ అవుతాయి. ఎగ్జాంపుల్కి ఒక స్త్రీలో పీరియడ్ డేట్స్ నెలసర్లు ఎలా క్యాలిక్యులేట్ చేయాలి అని చూస్తే, ఎగ్జాంపుల్కి జనవరి 5వ తారీఖు వాళ్ళకి పీరియడ్ స్టార్ట్ అయితే నెక్స్ట్ మంత్ ఫిబ్రవరిలో కూడా 3వ తారీఖు, 4వ తారీఖు, 5వ తారీఖు లోపు వీళ్ళకి పీరియడ్స్ అనేది స్టార్ట్ అవుతాయి. ఇవి 5 రోజులుండి ఒక బ్లీడ్ అయ్యి అనేది 4 రోజులు బ్లీడ్ అయ్యి తర్వాత అనేది నార్మల్గా ఉంటాయి. ఇది ప్రతి స్త్రీలో అనేది జరిగే ప్రాసెస్ అనమాట. అయితే నెక్స్ట్ మంత్ పీరియడ్ డేట్ కల్లా వాళ్ళకి పీరియడ్ రాలేదు అనుకున్నప్పుడు ఒక 2 డేస్ ఆగారు, అయినా రాలా, 4 డేస్ ఆగారు, రాలా, 5th day వాళ్ళు ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయించుకుంటే పాజిటివ్ వచ్చింది. అయితే వాళ్ళు ఎన్ని వారాల గర్భంతో ఉన్నారు అనేది క్యాలిక్యులేట్ చేస్తే,
ఎగ్జాంపుల్ జనవరి 5వ తారీఖు పీరియడ్ డేట్ వచ్చింది అనుకుంటే మళ్ళీ నెక్స్ట్ నెల ఫిబ్రవరి 5వ తారీఖు పీరియడ్ డేట్ రావాలి. రానప్పుడు మీకు పాజిటివ్ వచ్చింది అనుకుంటే అప్పుడు ఎన్ని వారాల ప్రెగ్నెన్సీతో ఉన్నారు అనేది చూస్తే, పీరియడ్ డేటు 5వ తారీఖు అనుకుంటే ఈ 5వ తారీఖు నుండి 14-15 రోజుల్లో ఒక ఓవరీ ఎగ్ అనేది, అండం అనేది రిలీజ్ అవుతుంది. ఈ అండం విడుదలైన ఈ 2 రోజుల్లో పురుషుని నుండి ఎంటర్ అయిన శుక్రకణాలు అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ అండం రిలీజ్ అవుతుందో అప్పుడు ఈ శుక్రకణం అండం రెండు కలిసి ఫలదీకరణం జరిగి ఒక పిండంగా ఏర్పడుతుంది.
ఈ పిండం ఏర్పడిన రోజు నుంచి ఈ గర్భం ఏజ్ అనేది లెక్కించాలి. అంటే 5వ తారీఖు నుంచి ఈ 14-15 రోజులు తీసేసి, అంటే 20వ తారీఖు నుంచి ఈ రోజుల్ని లెక్కించాలి. అప్పుడు జనవరి 20వ తారీఖు నుంచి లెక్కిస్తే ఫిబ్రవరి 6వ తారీఖు దాకా 3 వారాల గర్భంతో ఉన్నారని అర్థం. ఇలా ఈ రోజుల్ని లెక్కించాలి.
Fourth point, mechanism of action. ఇది మన బాడీలో ఏ విధంగా పనిచేస్తుంది మెడిసిన్ అనేది చూస్తే,
ఇది ఫస్ట్ చెప్పినట్లుగానే ఈ ఫస్ట్ ట్యాబ్లెట్ మిఫెప్రిస్టోన్ 200 mg ఈ పిండాన్ని చనిపోయేటట్లు చేస్తుంది. ఇది అర్థం చేసుకోవడానికి ఫర్టిలైజేషన్ ప్రాసెస్ గురించి తెలుసుకోవాలి. స్త్రీ పురుషుల మధ్య ఇంటర్ కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత ఈ స్పెర్మ్స్ అనేవి స్త్రీ వెజైనాలో డిపాజిట్ అవుతాయి. ఈ స్పెర్మ్స్ సుమారు 30 కోట్లు మిలియన్స్ ఉంటాయి. వాటిలో బలంగా యాక్టివ్గా ఉన్నవి 1 lakh మాత్రమే సెర్విక్స్ దాటి పైకి ఈదుకుంటూ వెళ్ళి తర్వాత 200 తర్వాత 100కి చేరి ఫెలోపియన్ ట్యూబ్లో వెయిట్ చేసి చివరికి 1 స్పెర్మ్ మాత్రమే ఈ అండం ఎప్పుడైతే విడుదలవుతుందో దాంతో పాల్గొని కలిసి ఫలదీకరణం జరిగి ఒక జైగోట్ ఏర్పడుతుంది. ఈ జైగోట్లో తల్లికి సంబంధించిన డిఎన్ఏ, తండ్రికి సంబంధించిన డిఎన్ఏ రెండు మిక్స్ అయ్యి ఒక జెనెటిక్ కోడ్ ఏర్పడుతుంది. ఇక్కడే అమ్మాయి పుడుతుందా అబ్బాయి పుడుతుందని నిర్ధారణ జరిగిపోతుంది. ఈ జైగోటు 12 గంటల తర్వాత ఒక సెల్లు 2 సెల్స్గా మారుతాయి, 2 కణాలు 4 కణాలుగా మారుతాయి, 4 కణాలు 8 కణాలుగా మారుతాయి, 8 కణాలు 16 కణాలుగా మారుతాయి, 16 కణాలు 32 కణాలుగా మారి ఈ ఫెలోపియన్ ట్యూబ్లో 6 రోజులు ట్రావెల్ చేసి ఒక ఎంబ్రియో స్టేజ్ ఏర్పడుతుంది. ఈ ఎంబ్రియో స్టేజ్లో ఉన్నప్పుడు ఈ ట్యాబ్లెట్ అనేది యూజ్ చేసి ఈ గర్భాన్ని క్లీన్ చేసుకోవడానికి యూజ్ చేస్తారు. ఈ ఎంబ్రియో గర్భాశయంలో చేరి యుటెరస్లోని మంచి ప్లేస్ చూసుకొని అక్కడ ఇంప్లాంటేషన్ అవుతుంది. ఈ ప్లేస్లోనే 9 నెలల్లో బేబీ పుట్టిందాక ఇక్కడే ఉంటుంది. అయితే ఈ ఎంబ్రియో స్టేజ్లో ఉన్నప్పుడు ఈ ఎంబ్రియో స్టేజ్ ఈ గర్భాశయంలో ఒక ప్లేస్, ఒక గదిలాగా చూసుకొని అది ఇంప్లాంటేషన్ అయ్యి ఉన్నప్పుడు ఒక ప్రొజెస్ట్రాన్ హార్మోన్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఈ ప్రొజెస్ట్రాన్ హార్మోను ఈ పిండం బ్రతికి ఉండటానికి దానికి కావాల్సిన ఫుడ్ని అందిస్తుంది. ఈ ట్యాబ్లెట్స్లో, ఈ 5 ట్యాబ్లెట్లో ఫస్ట్ది ప్రొజెస్ట్రాన్ హార్మోన్ని బ్లాక్ చేస్తుంది. అప్పుడు పిండం ఎదుగుదలకి కావలసిన ఫుడ్ అందక పిండం చనిపోతుంది.
ఫిఫ్త్ పాయింట్, జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి?
ఇవి వేసుకునేటప్పుడు జాగ్రత్తలు ఏం తీసుకోవాలి? ఈ ఫస్ట్ ట్యాబ్లెట్ వేసుకున్న వెంటనే వామిటింగ్స్ అయితే, అరగంట లోపు వామిటింగ్స్ అయితే ఫస్ట్ ట్యాబ్లెట్ మళ్ళీ వేసుకోండి. వేసుకొని 1 అవర్ దాటితే మళ్ళీ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇట్లా వామిటింగ్స్ కాకుండా ఉండటానికి జోఫర్ ట్యాబ్లెట్ కూడా కలిపి వేసుకోండి. Next HB percentage, haemoglobin percentage, blood percentage అనేది 10 గ్రామ్స్కు ఖచ్చితంగా ఉండాలి. అందువలన ముందు నుంచే folic acid, B complex, vitamin D, antioxidants, multivitamins, పౌష్టికాహారం ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. మంచి ఫుడ్ తీసుకుంటూ బలంగా ఉండాలి. RH negative blood groups అంటే హస్బెండ్ది ఓ పాజిటివ్ అయి ఉండి వైఫ్ది ఓ నెగిటివ్ అయిన ఉన్నప్పుడు వాళ్ళని RH negative అంటారు. ఇద్దరివి పాజిటివ్ ఉన్నా ఇద్దరివి నెగిటివ్ ఉన్నా పర్లా, ఒకళ్ళది నెగిటివ్ ఒకళ్ళది పాజిటివ్ ఉంటేనే అప్పుడు ప్రాబ్లం ఉంటుంది. అప్పుడు ఈ యాంటీ డి ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజెక్షన్ చేయించుకోవాలి. ఇది నెక్స్ట్ బేబీకి సేఫ్గా, నెక్స్ట్ బేబీ చనిపోకుండా ఉండటానికి ఇది యూజ్ అవుతుంది. నెక్స్ట్ సిజేరియన్ చేయించుకున్న వాళ్ళు కంపల్సరీగా గైనకాలజిస్ట్ సలహా మేరకు మాత్రమే వాడాలి. ఎందుకంటే ఈ స్కార్ అనేది గట్టిపడటానికి వాళ్ళకి 2 ఇయర్స్ పడుతుంది. అందువల్ల ఈ ట్యాబ్లెట్స్ అనేది యూజ్ చేయకూడదు. వాళ్ళకి ప్రెగ్నెన్సీ గ్యాప్ తీసుకోవటానికి క్యాపర్టీ అనేవి వెజైనాలో ఇన్సర్ట్ చేస్తారు. అప్పుడు వాళ్ళకి గ్యాప్ ఎక్కువగా తీసుకోవడానికి యూజ్ అవుతుంది. నెక్స్ట్ సైడ్ ఎఫెక్ట్స్: వికారంగా ఉంటుంది, వాంతులు అవుతాయి, పొత్తి కడుపు నొప్పిగా ఉంటుంది, భారీ రక్తస్రావం అవుతుంది. ఈ కిట్ మొత్తం వేసుకున్న 3 డేస్ 4 డేస్కి అసలు బ్లీడ్ కాకుండా ఉంటే ఈ కిట్ ఫెయిల్ అయిందని అర్థం చేసుకోవాలి. ఈ కిట్ వాడిన 1 వీక్ కాకుండా అంతకంటే ఎక్కువ రోజులు బ్లీడ్ అవుతున్నా, అంటే 10 to 14 రోజులు అంతకంటే ఎక్కువ రోజులు బ్లీడ్ అవుతున్నా అది ఇన్కంప్లీట్ అబార్షన్ అయి ఉండవచ్చు. అప్పుడు అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేయించాలి. ఈ స్కాన్లో కంప్లీట్ అబార్షన్ అయిందా లేదా అని తెలుస్తుంది. ఇది ఏ పార్టికల్స్ లేకుండా ఉంటే అబార్షన్ సక్సెస్ అయినట్లు, ఏమన్నా పార్టికల్స్ ఉంటే అది ఇన్కంప్లీట్ అబార్షన్ ద్వారా గుర్తించి ఈ పార్టికల్స్ని D&C అనే మెథడ్ ద్వారా మత్తిచ్చి క్లీన్ చేస్తారు. ఇంకా ఈ అల్ట్రాసౌండ్ స్కానింగ్ ద్వారా గర్భం ఎక్కడ ఏర్పడింది అనేది తెలుస్తుంది. కొన్ని సమయాల్లో ఈ గర్భం ఏంటంటే ఫెలోపియన్ ట్యూబ్స్లో ఏర్పడుతుంది. ఈ ఫెలోపియన్ ట్యూబ్స్ సాగవు కనుక ఈ ఫెలోపియన్ ట్యూబ్స్ పగిలిపోయే అవకాశం ఉంటుంది. లైఫ్లో మళ్ళీ గర్భధారణ లేకుండా ఉండే సిచ్యువేషన్ వస్తుంది. కొన్ని సమయాల్లో ప్రాణాల మీద కూడా వస్తుంది. అందువలన ఏంటంటే ఫస్ట్ ఈ స్కానింగ్ చేయించుకోవాలి.
నెక్స్ట్ బ్లడ్లో అన్నీ పోయినా 2-3 వీక్స్ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకుంటే పాజిటివ్నే వస్తుంది. ఎందుకంటే ఇది బీటా హెచ్సిజి హార్మోన్ అనేది బ్లడ్లో ఉంటుంది కనుక.
ఇది వాడాలన్నా బయట మీరు కొనుక్కోవాలన్నా ఎక్కడ దొరకవు. ఇది డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉండాలి ఒకవేళ ఇచ్చినా కానీ. అది కూడా ఏ డాక్టర్ పడితే ఆ డాక్టర్ కాదు, ఓన్లీ గైనకాలజిస్ట్ డాక్టర్. మీ సిచ్యువేషన్ బట్టి మీకు అబార్షన్ అవసరం అనుకుంటే మీ కండిషన్ బట్టి ఈ మెడిసిన్స్ అనేది రాస్తారు. ఇవి చూసి సొంతగా ప్రయోగాలు చేసి హాస్పిటల్కి వెళ్ళడానికి భయపడి వెళ్లకుండా సొంతగా చేసినప్పుడు కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉంటాయి. మీరు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ధైర్యంగా హాస్పిటల్కి వెళ్ళండి, గైనకాలజిస్ట్ గారికి మీ సిచ్యువేషన్ చెప్పండి. వాళ్ళు మీ కండిషన్ బట్టి ప్రాసెసింగ్ చెబుతారు. ఈ మెడిసిన్స్ అవసరమా లేదా అనేది వాళ్ళు నిర్ణయిస్తారు.
మీరు ఇలాంటి సిచ్యువేషన్లో ఉంటే మీరు సొంతంగా అన్న హాస్పిటల్ని సంప్రదించండి, లేకుంటే మా నెంబర్కి కాల్ చేయండి, వాట్సాప్ చేయండి. మేము మా బెస్ట్ గైనకాలజిస్ట్ డాక్టర్ కాడికి మేము రిఫర్ చేస్తాం.
ఇవి ఎక్కువగా మ్యారీడ్ కపుల్స్, వివాహమైన కపుల్స్ ఆల్మోస్ట్ హాస్పిటల్కి వెళ్తారు. ఇవి ఎక్కువగా యూజ్ చేసేది ఎవరంటే ఈ అన్మ్యారీడ్ కపుల్స్, వివాహం కాని వాళ్ళల్లో ఇట్లా ప్రెగ్నెన్సీ వచ్చి భయపడి ఏం చేయాలా అని హాస్పిటల్కి వెళ్ళడానికి భయపడి ఇలా ఇవి ఎక్కడ దొరుకుతాయని దోలాడుకొని ఇట్లా ఇవి విచ్చలవిడికి ఇట్లా వాడాలని చూస్తారు. వాళ్ళు ఇన్ని చెప్పినా కానీ ఏదో ఒక దారులు వెతుక్కుంటూనే ఈ ట్యాబ్లెట్స్ కోసం దోలాడతారు. కానీ ఇవి వేసుకునే ముందు కనీసం ఈ వీడియో చూసి అవి ఎట్లా వాడాలనేది తెలుసుకొని వాడండి. ఈ వీడియోలో మీరు UNWANTED-KIT అనేది ఎలా యూజ్ చేయాలనేది పూర్తిగా తెలుసుకున్నారు అనుకుంటున్నాను. ఇవి తెలియని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.